ఇక్కడ జమ్మలమడుగు టౌన్ స్టేషన్ పరిధిలో ఒక మర్డర్ జరిగింది, డబల్ మర్డర్. ఒక వ్యక్తి by name Nagappa, 63 year old, ఒక అమ్మాయి బై నేమ్ పెదక్క, అమ్మాయి ఏజ్ 54 ఇయర్స్. ఈ బ్రిక్ క్లీన్లో పనిచేసేవాడు, ఓనర్స్ ఆఫ్ బ్రిక్ క్లీన్. రాత్రి ఇంటి బయట పడుకుంటారు. తర్వాత మార్నింగ్ మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది క్రైమ్ గురించి. మన టీమ్స్ విజిట్ చేస్తే, వెరిఫై చేస్తే it's a double murder. వెంటనే పోలీస్ ప్రొఫెషనల్ రెస్పాన్స్ చేశారు. అన్ని యాంగిల్స్ నుంచి టీమ్ ఫామ్ చేసి జరిగింది. విదిన్ 1 అవర్ ఇవన్నీ టీమ్స్ వచ్చాయి. డాగ్ స్క్వాడ్ వచ్చింది, ఆ యాంగిల్ నుంచి మనం ఆ యాంగిల్ చూసాము. టెక్నికల్ టీమ్ వచ్చింది, తర్వాత టెక్నికల్ ఇంటెలిజెన్స్ తీసుకోవడం జరిగింది, హ్యూమన్ ఇంటెలిజెన్స్ తీసుకోవడం జరిగింది. సో ఇది అంతా case within 24 hours, 24 hours కూడా పట్టలేదు, case our police station detect చేశారు. దీంట్లో ముద్దాయి బై నేమ్ కుడేతి వెంకటేష్. ముద్దాయి is none other than son of deceased, ఆయన సొంత కొడుకు. మోటివ్ అంటే ఫైనాన్షియల్ డిస్ప్యూట్. ఏం జరిగింది, ఆయన వెంకటేష్ ఇక్కడ hospital as a data operator పనిచేస్తూ ఉన్నాడు. ఆయన ఈ online betting, online casino games ఉంటాయి, ఇందులో అడిక్ట్ అయిపోయాడు. ఆ అడిక్ట్ అయ్యి అప్పులు ఎక్కువైంది. ఇంతకు ముందే కూడా ఆయనకి సమ్ ఫ్యామిలీ మెంబర్స్ డబ్బు ఇచ్చారు. ఈ అప్పులు ఎక్కువైన వల్ల ఆ నాన్న దగ్గర వచ్చి నాకు డబ్బు కావాలి అని రెగ్యులర్గా ఆయన గొడవ పెడుతున్నారు. ఆ రోజు కూడా వచ్చాడు, అడిగారు నాకు డబ్బు కావాలి. అక్కడ ఏదో ఆర్గ్యుమెంట్ జరిగింది వీళ్ళ మధ్య. ఈ ఆయన నాన్న ఈ సెకండ్ భార్య మేము అనుకున్నాము, ఎగ్జాక్ట్లీ ఏముందా తెలియదు, సెకండ్ వైఫ్. అలాగే వీళ్ళు ఇద్దరు అక్కడ గొడవ జరిగింది ఆయన. సో ఆ విషయం ఆయన మైండ్లో పెట్టి ఆ ఫ్రస్ట్రేషన్లోనే, ఆ యాంగర్లోనే ఆయన అంత ప్లాన్ చేశారు. ఇది జస్ట్ ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగినంత కాదు. ఆయన అక్కడ నుంచి వెళ్ళి ప్రాపర్గా ప్లాన్ చేశాడు. మళ్ళీ ఆర్గ్యుమెంట్ తర్వాత మళ్ళీ వచ్చాడు. Around 10 o'clock in the night వీళ్ళిద్దరు బయట ఒక కాట్లో పడిపోయారు. అప్పుడు ఆయన లాక్ తీసుకుని, వుడెన్ లాగ్, బ్రిక్ కింద దగ్గర ఒక లాగ్ ఉంటుంది, ఆ వుడెన్ లాగ్ తీసి ఇద్దరికి తల మీద కొట్టి చంపేశాడు. ఆ చంపిన తర్వాత ఎవిడెన్స్ హైడ్ చేయడానికి ట్రై చేశాడు. ఆ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఒక వేరే యాంగిల్లో తీసుకువెళ్ళాలి, మర్డర్ ఫర్ గెయిన్ కానీ రాబరీ, డకాయిటీ అట్లా ట్రై చేశాడు. దీంట్లో ఏం చేశాడంటే పక్కన తీసుకొని ఒక రాడ్ తీసుకొని ఫోర్స్ఫుల్గా ఇల్లు ఓపెన్ చేశాడు. లోపల వెళ్ళి బీరువా ఓపెన్ చేశాడు, బట్టలు ఇక్కడ అక్కడ పెట్టాడు. తర్వాత చిల్లీ పౌడర్ అంతా స్ప్రింకిల్ చేశాడు. చిల్లీ పౌడర్ అంటే జనరల్లీ జనరల్ నాలెడ్జ్ అందరికీ ఉంది. ఏముందంటే డాగ్ స్క్వాడ్ వచ్చిన తర్వాత మిస్లీడ్ చేస్తుంది ఆ డాగ్కి స్మెల్ లేకపోవడం వల్ల. సో అది ఆలోచించి ప్రాపర్గా ప్లాన్ చేసి అది చేశాడు. కానీ ప్రొఫెషనల్ పోలీస్ వర్క్ వల్ల, ఇమీడియట్ రెస్పాన్స్ వల్ల అన్ని యాంగిల్స్, ఆ యాంగిల్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అన్ని యాంగిల్స్ చూసుకొని at the end of the day మనకి దొరికాడు. So I congratulate police team, Inspector of Police Jammalamadugu professional పని చేశారు under the guidance of SDPO Jammalamadugu. ఈరోజు ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టు.